Welcome to Raju Reviews. Already thumbnail పెట్టాను, శోభాశెట్టి గారు అండ్ టేస్టీ తేజ తిరుపతి వెళ్ళారు కదా. సో తిరుపతికి వెళ్ళండి, ఎందుకు వెళ్ళారంటే కనుక న్యూ ఇయర్ ఈవెంట్ కోసం వెళ్ళారు. సో ఆ ఈవెంట్లో పాల్గొనడానికి వీళ్ళిద్దరూ వెళ్ళారు. సో వీళ్ళిద్దరూ వెళ్ళిన తర్వాత అక్కడ తిరుపతి దేవుని దర్శనం కూడా చేసుకున్నారు. సో అడిగిన వాళ్ళకి అందరికీ ఆప్యాయతంగా ఫోటోలు, వీడియోస్ ఇవ్వడం జరిగింది. మీరు ఎవరో చూడకపోతే ఆల్రెడీ సోషల్ మీడియాలో ఫొటోస్ హల్చల్ చేస్తున్నారు, ఒకసారి చూడండి. సరే, నేను చెప్పేది ఏంటంటే కనుక శోభాశెట్టి గారు బిగ్ బాస్ సీజన్ సెవెన్ సంబంధించి ఆవిడ ఒక మార్క్ అయితే సంపాదించుకున్నారు. సో అదే హైప్తో సీజన్ లెవెన్ బిగ్ బాస్ కన్నడలో కూడా ఆవిడకి వైల్డ్ కార్డు ద్వారా ఎంటర్ అవ్వడం జరిగింది. So Bigg Boss Kannada enter అయినప్పుడు ఆ షోకు ఉన్న రేటింగ్ కన్నా కన్నడలో ఆవిడ ఎంటర్ అయిన తర్వాత రేటింగ్ అయితే బాగా పెరిగిందట. అయినా కూడా ఆవిడ ఎక్కువ వారాలు అక్కడ సర్వే అవ్వలేదు. మరి ఎందుకు అవ్వలేదు అంటే కనుక ఆవిడ హెల్త్ రీజన్స్ అయితే చెప్పడం జరిగింది. కిచ్చా సుదీప్ గారు, దీని మీద నేను ఒక వీడియో చేయడం జరిగింది. నా ఫస్ట్ ఎక్కువ వ్యూస్ వచ్చిన వీడియో కూడా అదే. సో ఎందుకంటే ఆవిడ హైప్ అయితే ఉంది, ఫ్యాన్స్ ఎక్కువ మంది ఉన్నారు, నెగిటివ్గా ఫ్యాన్స్ ఉన్నారా ఆవిడకి పాజిటివ్గా ఫ్యాన్స్ ఉన్నారో తెలియదు. కానీ శోభాశెట్టి గారు గురించి ఏ వీడియో పెట్టినా కూడా నా వీడియో కొంచెం బాగానే వెళ్ళింది. ఎందుకు ఎంతో కొంత హైప్ అయితే ఉంది. అది పాజిటివా నెగిటివ్ అన్నది నాకు తెలియదు కానీ సో శోభాశెట్టి గారికి హైప్ అయితే ఉంది. అది క్రియేట్ చేసుకుని సీజన్ సెవెన్లో ఆవిడ ఎలా మాట్లాడినా ఎలా చేసినా గొడవ పెట్టుకున్నా కొంత ఆవిడ ఫ్యాన్స్ ఫాలోయింగ్ అయితే క్రియేట్ చేసుకుంది. అది నెగిటివా పాజిటివ్ అన్నది తెలియదు కానీ అలాగే హైప్ కన్నడ బిగ్ బాస్లో కూడా ఆవిడ హైప్ అయితే క్రియేట్ చేసుకుంది. ఉన్న రేటింగ్ కన్నా ఆవిడ షోలోకి ఎంటర్ అయిన తర్వాత రేటింగ్ పెరగడం జరిగింది. కానీ ఆవిడ కొన్ని వారాలకే ఆవిడ హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయేటప్పుడు కూడా రేటింగ్ పెరిగింది ఆ రోజు ఆ షోకి. ఎందుకంటే ఆవిడ సెల్ఫ్ ఎవిక్టెడ్ అయిపోయి నేను వెళ్ళిపోతానని చెప్పింది. యాక్చువల్గా ఎలిమినేట్ అవ్వాల్సింది ఆవిడ కాదు, వేరే పర్సన్. సో కానీ ఈవిడ హౌస్ నుంచి వెళ్ళిపోతాను అన్నప్పుడు సుదీప్ గారు వాళ్ళ అమ్మగారి గురించి చెప్పడం జరిగింది. మా అమ్మగారికి హెల్త్ ఇష్యూ మొత్తం మీద అటువంటి ప్రాబ్లంలో నాకు షోకి రావడానికే సరిపోలేదు, అయినా కూడా నేను వచ్చి చేశానమ్మా అన్నట్టుగా చెప్పారు. సో ప్రాబ్లమ్స్ అందరికీ ఉంటాయి, నీకు ఎటువంటి సమస్య వచ్చినా డాక్టర్స్ ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, చూసుకుంటారు అన్నట్టుగా ఆయన మోటివేషన్ చేయడం జరిగింది. నేను వెళ్ళిపోతాను అన్నప్పుడు యాక్చువల్గా ఆ వీక్ ఎలిమినేటెడ్ ఆవిడ కాదు, వేరే పర్సన్ వెళ్ళాలి. కానీ నేను వెళ్ళిపోతాను అన్నప్పుడు ఆయన మోటివేట్ చేసి మళ్ళీ షోలోకి వెళ్ళిపోయారు. అంటే షోలో రెగ్యులర్ ప్రాసెస్లోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ చెయ్యెత్తుతుంది ఆవిడ, నేను వెళ్ళిపోతాను సార్, నేను మాట్లాడాలి మీతో అన్నట్టుగా. సో మొత్తం మీద ఆయన కొంచెం విసుగ్గున్నాడు ఆయన. ఎందుకంటే ఎంత చెప్పిన తర్వాత కూడా నువ్వు అప్పుడే వింటానని చెప్పి మళ్ళీ వెంటనే మాట ఎలా మార్చుతావమ్మా, సరే ఇంక వెళ్ళిపోతానంటే వెళ్ళిపోదు కానీ కానీ ఇంతవరకు ఇన్ని సీజన్లు చేశాను, పది సీజన్లు కంప్లీట్ అయిపోయినాయి, ఇది పదకొండో సీజన్, ఇంతవరకు నీలాంటి కంటెస్టెంట్ నేను చూడలేదు, సో ఇకపై నేను చూడనేమో అన్నట్టుగా ఆయన కొంచెం అసహనం అయితే వెలగక్కాడు. వెలగక్కి ఆయన ఏం చెప్పాడంటే సరే ఇంక వెళ్ళిపోని చెప్పేసి డోర్లు ఓపెన్ చేసి వెళ్ళిపోమని చెప్పారనమాట. సో ఆవిడ హౌస్ నుంచి బయటకు వచ్చింది. సో ఆ ఎపిసోడ్ మాత్రం మంచి బజ్ క్రియేట్ చేయడం జరిగింది. నా ఫస్ట్ వీడియో కొంచెం ఎక్కువ వ్యూస్ వచ్చింది కూడా ఆ వీడియోకే. సో అందుకనే నేను శోభాశెట్టి గారికి మరొకసారి thanks చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళ ఫ్యాన్ ఫాలోయింగ్ నెగిటివ్ పాజిటివ్ తెలియదు కానీ శోభాశెట్టి గారికి ఎంతో కొంత ఫాలోయింగ్ ఉంది. సరే, ఈ వీడియో ఎందుకు చేశారో బాబు అంటే కనుక నాకు అప్పటి నుంచి శోభాశెట్టి గారి మీద వీడియో చేయడానికి ఎక్కడ కూడా ఆవిడ ఎక్కడ కనిపించలేదు. నిన్న మొన్న టేస్టీ తేజ అండ్ అమర్దీప్ సంబంధించి ఏదో ఫుడ్ బ్లాగ్ చేశారు. సో దాని గురించి మనం చెప్పడానికి ఏం లేదని నేను వీడియో చేయలేదు. కానీ వీళ్ళైతే న్యూ ఇయర్ సంబంధించి ఒక ఈవెంట్ కోసం తిరుపతి వెళ్ళడం జరిగింది. తిరుపతిలో వీళ్ళిద్దరూ అంటే సీజన్ సెవెన్లో కూడా చాలా వరకు ఎంతో కొంత ఎంటర్టైన్మెంట్ వీళ్ళిద్దరు కలిపి చేయగలిగారు, ఇద్దరు ఫ్రెండ్స్ అన్నట్టుగా. సో అదేవిధంగా ఈ ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో కనపడ్డారు. తర్వాత తిరుపతి తిరుపతి నుంచి ఆ ఈవెంట్లో కనిపించారు వీళ్ళిద్దరూ డ్యాన్స్ కడుతూ. తర్వాత ఎంతో కొంత అలరించే ఉంటారు అక్కడ. సో దీని తర్వాత తిరుపతి దర్శనానికి వెళ్ళారు. దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ ఫోటోలు ఇవ్వడం జరిగింది. సో టోటల్గా ఏంటంటే వీళ్ళిద్దరూ న్యూ ఇయర్ ఈవెంట్ అదే న్యూ ఇయర్ సందర్భంగా తిరుపతి జనాలను ఎంటర్టైన్మెంట్ చేశారన్నట్టుగా నాకు అనిపించింది. సో అంతా పాజిటివ్గా, నెగిటివ్గా అయితే ఏమి లేదు. సో ఇది వాళ్ళిద్దరికి సంబంధించి మీకు ఆల్రెడీ తమ్మునేలో పెట్టాను కదా. సో ఇందులో నెగిటివ్ అయితే ఏం లేదు, అంతా పాజిటివ్గానే. సరే, నేను చెప్పిన విధానం మీకు ఏమన్నా నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చారు కాబట్టి, మన బిగ్ బాస్ సంబంధించి రిలేటెడ్ కాబట్టి, బిగ్ బాస్ సంబంధించి ఎటువంటి విషయాలు ఉన్నా అలాగే మూవీకి సంబంధించి ఎటువంటి విషయాలు ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు వివాదాలకు దూరంగా, మరీ ఎదుటోళ్ళని బ్యాట్ చేసి మనం ముందుకెళ్ళాలనే ఉద్దేశం అయితే నాకు లేదు. సో ఉన్నది ఉన్నట్టుగానే అక్కడ ఏం జరిగిందో అది చెప్తాను. సో నాకేమనిపించిందో చెప్తాను. మరీ అవతల వాళ్ళని బ్యాట్ చేసే ఉద్దేశం అయితే నాకు లేదండి. సరే, నేను చెప్పింది మీకు ఏమన్నా నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి.